నెలకి 2000 నుంచి 3000 మీ పెట్రోల్ ఖర్చుని తగ్గించుకోవాలి అనుకుంటున్నారా? కేవలం 5 రూపాయలకి మీరు 80 నుంచి 100 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ అల్ఫా నాజిల్ బైక్ ని తీసుకోవాల్సిందే. పూర్తి వివరాలు చెప్తాను. ముందుగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ బైక్ ఎక్కడ దొరుకుతుందని చూస్తున్నారా? అయితే మన ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్ లో ఉండే ABM Motors EV bike zone లో అవైలబుల్ ఉంటాయి. అంతేకాదు, ఈ ఏబిఎం షోరూమ్ లో all type of variety electrical bikes అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ అల్ఫా నాజిల్ బైక్ ఖచ్చితంగా ఒక ఛార్జ్ కి 5 రూపాయల కరెంట్ ఖాళీ 80 నుంచి 100 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయొచ్చు. 3 సంవత్సరాల వారంటీతో జస్ట్ 55,000 రూపీస్ కే ఈ అల్ఫా నాజిల్ బైక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర different type of variety electric bikes అయితే అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర జస్ట్ 39,000 రూపీస్ కే స్టార్టింగ్ ప్రైస్ లో ఎలక్ట్రిక్ బైక్స్ ఉన్నాయి. ఇంకా ప్రత్యేకంగా ఈ బైక్స్ కి వచ్చే బాడీ అన్బ్రేకబుల్ బాడీ ఉంటుంది. Anti theft alarm, anti theft lock, reverse mode option తో పాటు డ్యువల్ డిస్క్ ఫెసిలిటీ కూడా ఈ బైక్స్ లో అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఎవరైనా ఫైనాన్స్ లో తీసుకోవాలి అనుకుంటే బజాజ్ ఫైనాన్స్ ఫెసిలిటీతో పాటు ఇక్కడ ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం? మీరు నెలకి 2 నుంచి 3 వేలు సేవ్ చేసుకొని.